నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే.
శ్రీమాత్రే నమః.
గురుగారు, పూరి జగన్నాథ ఆలయం అంట చాలా ప్రాశస్త్యం, అలాగే దానికి సంబంధించి చాలా శక్తులు ఉంటాయని అంటూ ఉంటారు.
అవునండి. అవునండి. అవును. అవును.
అలాగే సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉంటాయి గుడి కన్స్ట్రక్షన్స్ లోనని అంటారు.
హ్మ్. అవునండి.
సో మరి ఇంత శక్తివంతమైన ఆలయం పైన అక్క కొన్ని కాకులు, పక్షులు అంటే కాకుల్లాగే కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్. ఆ!
అవి విపరీతంగా ప్రదర్శన చేస్తూ ఉన్నాయి, చుట్టూతా తిరుగుతూ ఉన్నాయి.
కాకులేనండి. యాహ్! హ్మ్. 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 హ్మ్.
అంటే ఎందుకు, ఏదైనా విపత్తు ఉందనా లేకపోతే ఏంటది రీజన్ అంటారు అసలు?
నిమిత్తములు అంటారండి. లాస్ట్ టైం కూడా మనకి గద్దొచ్చి జెండా క్లాత్‌ని తీసుకెళ్ళిపోయినప్పుడు కూడా మనకి నెక్స్ట్ ఒక రెండు, మూడు డేస్‌లో చూస్తే గనక పెహల్గాం దాడి జరిగింది.
ఓకే.
చూసుకో చూసే ఉండుంటారు. ఇప్పుడు ఒకవైపు కాకులను ప్రకృతిలో జరిగేటువంటి కొన్ని సంఘటనలకి, గ్రహస్థితులకి సంబంధం ఉంటుంది. మనకి ఈసారి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఎప్పుడూ కని విని ఎరుగనటువంటివి కొన్ని జరగనున్నాయి. అందులో పర్టికులర్గా మీకు అసలు ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, కొన్ని వంద సంవత్సరాలు అనుకున్నా అనుకోవచ్చు. పంచగ్రహ కూటమి ఎప్పుడైనా మనకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. చతుర్గ్రహ కూటమి అయితే ఎవ్రీ ఇయర్ ఒకసారి రెండు సార్లు వస్తూనే ఉంటుంది, కామన్ అది.
ఓకే.
కానీ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో పంచగ్రహ కూటమి అంటే ఆల్రెడీ ఇది నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోయింది. రెండు వేల ఇరవై ఐదు మనకి నవంబర్ నుంచే స్టార్ట్ అయింది దీని ప్రభావం అనేది. ఈ మూడు సార్లు పంచగ్రహ కూటమి వస్తుంది.
ఓకే.
జనవరిలో పద్దెనిమిది పంతొమ్మిది ఈ సమయంలో ఒకసారి, మరియు అదేవిధంగా ఫిబ్రవరి మాసంలో ఒక రెండు సార్లు వస్తుంది పంచగ్రహ కూటమి. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి మూడు సార్లు రావడము, చతుర్గ్రహ కూటమి రెండు సార్లు ఏర్పడడం, మొత్తం ఐదు సార్లు, మూడు సార్లు పంచగ్రహ కూటమి, రెండు సార్లు చతుర్గ్రహ కూటమి అనేటువంటిది ఇది కొంచెం ఏదైనా అటాక్స్కి దారితీస్తుంది. రకరకాల దేశాల్లో ఇప్పుడు మనకి పెహల్గాంలో ఎలాగా
అవును దాడులు.
టెర్ర టెర్రరిస్టుల అటాక్లకి బాగా దారితీస్తుంది. సో ఫ్యూచర్లో టెర్రరిస్ట్ అటాక్లు ఎక్కువ జరగనున్నాయి.
ఓకే.
అది నవంబర్ నుంచే స్టార్ట్ అయిపోయింది. నవంబర్, డిసెంబర్, జనవరి నుంచి ఆల్మోస్ట్ మీకు జూన్ వరకు కూడా కంటిన్యూ అవుతాయి.
కంటిన్యూ అవుతాయి.
దానిలో ఎటువంటి సందేహం లేదు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
అయితే దీనికి ఇది ఒకటేనా అండి రెండు వేల ఇరవై ఆరు అంటే, అంటే ఇక్కడ మనం ఎందుకు చెప్పుకుంటున్నామంటే అదేదో జనాల్ని భయపెట్టడానికి కాదు, జాగ్రత్తగా ఉండడానికి, వాళ్ళ వాళ్ళకి ఎక్కడా కూడా ఏ హాని జరగకుండా ఉండడం కోసమే జ్యోతిష్ శాస్త్రం ఉంది.
ముందుగా తెలిస్తే జాగ్రత్త పడడం.
మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి. ఎందుకంటే గ్రహస్థితులు ఎలా చెప్తున్నాయి అంటే భూకంపాలు, అదేవిధంగా కొంచెం పెద్ద పెద్ద వర్షాలు, గాలులు, దీంతో పాటు మనం లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం, వన్ టూ మంత్స్ బ్యాక్ కూడా ప్రకృతి వైపరీత్యాలు మరొకటి కూడా చెప్పుకున్నాం లాస్ట్ టైం, హెచ్ఐవి కేసెస్ ఎక్కువ అవుతాయని చెప్పుకున్నాం.
ప్రకృతి వైపరీత్యాలు,
అదే మనకు కనబడుతుంది సాఫ్ట్వేర్లో ఇది కనిపిస్తుంది.
అవునవును, అది కనిపిస్తుంది. అవును.
ఎందుకు అంటే గురువెల్లి ఎప్పుడైతే మీకు మిథున రాశిలో ఉంటూ మనకి కన్య మన ధనస్సు మీనరాశుల్లో ఎప్పుడైతే ఈ గ్రహాలు ఉన్నాయో, ఇది రాహువు, ఈ కుజుడు, రవి కూడా వస్తున్నాడు ఇప్పుడు ధనస్సులోకి.
హ్మ్. హ్మ్.
అండ్ అదేవిధంగా మనకి ఎప్పుడైతే మీన కుంభంలో రాహు ఉన్నాడు, ఇవన్నీ కూడా ముండైన ఆస్ట్రాలజీ అంటారు.
హ్మ్.
మైథుని జ్యోతిష్యం పరంగా అటాక్స్ అని, అది సరిహద్దుల్లో ఉండేటువంటి ఈ మిలిటరీ మీద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా రకరకాల దేశాల్లో, మన not only మన ఇండియానే కాదు, ఆస్ట్రేలియాలో అనుకోండి, ఆఫ్రికాలో అనుకోండి, లేకపోతే అమెరికాలో అనుకోండి, రకరకాల దాడులు, బాంబ్ బ్లాస్ట్లు, జనాల మీద విరుచుకుపడ్డం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఇక్కడ పాడైపోయినటువంటి గురువు మిథున రాశిలో ఉన్నాడు.
అవును. హుహు.
అంటే ఏంటి? బుద్ధి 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 చెడడం, బుద్ధి చెడడం వల్ల చేసేటువంటి పనులు అంతా కూడా.
అవును. బుద్ధి చెడుతుంది. అదే. హ్మ్. ఆస్ట్రేలియా కూడా రీసెంట్‌గా దాడి జరిగింది గురువుగారు. సముద్రం ఒడ్డున కాల్పులు జరిగినాయి బీభత్సంగా పది మంది చనిపోయారు.
అవునా? ఆహా! ఓకే, నాకు తెలియదు అయితే అది.
హ్మ్.
ఓకే, ఇలాంటివి ఎక్కువ జరుగుతాయి.
అవును.
అంటే విదేశాల్లో ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉంటుంది దీని ప్రభావం.
హ్మ్.
ఎందుకంటే ఇది ఎక్కువ జరుగుతుంటాయి యాక్చువల్గా దీని ప్రభావం అనేటువంటిది ఉంటుంది.
అవును. మీరైనా చెప్తూనే ఉన్నారు టూ మంత్స్ నుంచి కంటిన్యూ‌గా విపత్తులు, దాడులు.
టూ మంత్స్ నుంచి కూడా అవును విపత్తులు ఉన్నాయి, అటాక్స్ ఉన్నాయని చెప్తూనే ఉన్నాం.
ఆ! విమాన ప్రమాదాలు ఇవన్నీ చెప్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు మనం కాకిది మీరు అడిగారు కాబట్టి అదొక సంకేతం అనమాట.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మనం నవంబర్ నుంచి చెప్తూనే ఉన్నాం, ఇట్లా జరుగుతుందండి, నవంబర్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయింది అని.
అవును. హ్మ్.
ఈ విమాన ప్రమాదాలు, విమానాలు కూడా ప్రమాదాలు జరుగుతాయి, విమానాలు ఆగిపోతాయి అనుకున్నాం, విమానాలు ఆగిపోవడం జరిగింది.
అవును. అవును. మా చిన్న విషయం ఏంటి గురువుగారు, వెయ్యి విమానాల పైన అంటే ఆగిపోవడం చాలా పెద్ద విషయం.
ఆగిపోవడం అంటే మామూలు విషయం అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఇవన్నీ చెప్తుంది మనమైనా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారుగానే భావిస్తాం.
అంతే.
ఇక్కడ ఒకటే ఏంటంటే మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి, అప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్.
ఎందుకంటే మనం చాలా సింపుల్గా చెప్పేసుకుంటాం ఇవన్నీ, కానీ ఒక ఫ్యామిలీకి మెయిన్ పర్సన్ పిల్లర్ అమ్మ.
అవును. అవునవును.
మెయిన్ పర్సన్ అనే కదా, ఎవరైనా సరే ఇబ్బంది ఇబ్బంది అవుతుంది ఫ్యామిలీ నుంచి ఎవరికైనా ఇబ్బంది కలిగిందంటే.
అవును.
కాబట్టి నేను ఒకటే చెప్తా, ఇంట్లో వీలైతే చండీ ప్లే చేసుకోండి, ఇంట్లో చండీ పారాయణం ప్లే చేయండి, చండీ వినండి.
హ్మ్. ఓకే.
మీకు దగ్గరలో ఎక్కడైనా సరే చండీ పారాయణం కానీ హోమాలు కానీ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి కూర్చోండి చాలు.
హ్మ్.
మీరు ఇప్పుడు ధనం ఖర్చు పెట్టి అక్కడ డబ్బులు కడితేనే అదేం లేదు, మీరు కూర్చున్నా పావు శాతం ఫలితం వస్తుందని శాస్త్రం చెప్తుంది.
వస్తుంది. హ్మ్.
కాస్త గోవులకి క్యారెట్స్ బెల్లం తినిపిస్తూ ఉండండి.
హ్మ్.
నవగ్రహాల్లో పర్టికులర్గా రాహుకేతువులు ఉంటాయి కదా, రాహుకేతువులు శని రాహు కుజ, వీలైతే గురుగ్రహం దగ్గర కూడా రాహువు కేతువు శని కుజ గురు ఈ ఐదు గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఉన్నప్పుడు ఏంటంటే సర్వసాధారణంగా శనికి వాహనం కాకి.
హ్మ్. అవును.
యాక్చువల్గా పూరి జగన్నాథుడు ఆలయం మీద అసలు అక్కడికి అసలు పక్షి రాదు.
హ్మ్.
మనకు లాస్ట్ టైం గద్దొచ్చి పట్టుకుపోయింది, ఇది చింపుకొని వెళ్ళినందుకు.
అవును.
నెక్స్ట్ మీరు రెండు మూడు రోజుల్లోనే జరిగింది పెహల్గామ్ అటాక్.
అవును.
అంటే ఏమిటి, ఏదైనా ఒక పక్షి దాని మీద నుంచి ప్రయాణం చేసిందంటే అది జన నష్టాన్ని, విపత్తులని, అవి ద్రవలో విదేశాల్లో ఉండేటువంటి విదేశాల్లో ఉండేటువంటి కరెన్సీ మీద, అదేవిధంగా మనకి ప్రమాదాలని, అటాకుల్ని వీటన్నిటిని సూచిస్తూ ఉంటుంది.
విపత్తు ఉంది అని. హ్మ్. ప్రమా ప్రమాదాల్ని. హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఇట్లాంటివి ఎక్కువ జరగనున్నాయి కాబట్టి జనాలు ఎక్కువ రద్దీ ప్రదేశాలు ఎక్కువ తిరగకండి.
హ్మ్.
ఉమ్.
అందులోనే మీకు కేవలం బయటనే కాదు, స్పిరిచువల్ ప్లేసెస్ కూడా ఎక్కువ రద్దీ ఉండే వాటికంటే కూడా క్లియర్ ఉండే ఇట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళడం మంచిది.
అవునవును. ఉమ్.
ఈ జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇబ్బంది ఏమీ ఉండదు. అది.
ఓకే ఓకే ప్రస్తుతానికి ఇదైతే మాత్రము ఏదో ఒక విపత్తు జరగబోతుందని సంకేతం ఉంది.
అవును, విపత్తుకే దారితీస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా మనం దాని తర్వాత ఒకసారి బ్రహ్మంగారు ఇల్లు పడిపోయింది, దానికి కూడా సంకేతం అని చెప్పుకున్నాం, అట్లాగే జరిగింది.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనకు ప్రకృతి చెప్తున్నటువంటి ఒక లాంగ్వేజ్ అన్నమాట. ఇట్లా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా ఇలా జాగ్రత్తగా ఉండని చెప్పడం.
పెద్ద విపత్తు ఏదైనా వచ్చేటప్పుడు కంపల్సరీగా. ఉమ్. ఖచ్చితంగా అంటే ఇది మనం ముందస్తుగానే చెప్పడం వల్ల కొంత జాగ్రత్త పడే అవకాశం కూడా ఉంటుంది.
యా, అవును అవును. అది కూడా ఏంటంటే ఎప్పుడూ రాని కాంబినేషన్ ఒకటి వస్తుంది.
ఉమ్.